Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జన్మదిన వేడుకలు ఉద్దేశించి ఈరోజు చిట్యాల మండలం మున్సిపాలిటీలోని జనసేన పార్టీ తరఫున నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, పవనిజం మండల ఆర్గనైజేషన్ కార్యకర్తలు అందరి తరఫున ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఆయన ఆశయాలు కానీ, ఆయన ఆలోచనలు కానీ, మనకు ఆయన సిద్ధాంతాలు నచ్చి మేము ఆయన ఫాలోవర్స్గా, ఆయన జనసేన కార్యకర్తలుగా అందరు కూడా ముందుకు సాగుతున్నారు. అభిమానం తరఫున కూడా ఆయన అభిమానం మేము చాటుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ పోయి ఉన్నత పదవి శిఖ శిఖరాలను అందుకోవాలని పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ మళ్ళీ ఐదు సంవత్సరాల పరిధిలో అతన్ని ముఖ్యమంత్రిగా చూడాలని అందరి అభిమానుల కోరిక కూడా ఉన్నది. దానికాను తెలంగాణలో అదేవిధంగా పార్టీ స్థాపించినా కానీ, అదే పవనిజం తరఫున కానీ, జనసేన తరఫున కానీ అందరం కూడా ముందడుగు వేస్తాం. అతని కోసం దేనికైనా ముందడుగు వేస్తాం, దేనికైనా సిద్ధంగా ఉంటాం. మనల్ని ఓడరా ఆపేది. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
మన నల్గొండ జిల్లాలోని చిట్యాల మున్సిపాలిటీ పాలిటీలో గల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు ఇక్కడ చిట్యాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాబోయే కాలంలో ఇంకా మరిన్ని ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మా అభిమానులందరి తరఫున ఆయనకు మేము ఈరోజు ఘనంగా తెలియజేస్తున్నాం. జై పవర్ స్టార్!
జనసేన అభిమానులు అలాగే పవర్ స్టార్ అభిమానులు ప్రతి ఒక్కరూ కలిసి పవర్ స్టార్ బర్త్డే సెలబ్రేషన్ గ్రాండ్గా ఘనంగా చేయాలని టూ డేస్ నుంచి అనుకొని ప్లాన్తోని అన్నగారికి ఫ్లెక్సీలు, కట్అవుట్లు, అదే హాస్పిటల్ పండ్లు పంపిణీ, టెంపుల్లో అభిషేకం, అలాగే పాలాభిషేకం, అలాగే కేక్ కటింగు అన్నీ అన్నగారి కోసం చేస్తున్నాము. ఇలాగే అన్న ముందుకు ఇంకా పెద్ద స్థాయిలో వెళ్ళాలని అన్నగారి ఆశయాలు పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో మేము నడుస్తామని, అలాగే తెలంగాణలో అన్నగారు పార్టీ పెడితే మేము గిట అన్నగారు ఎండగా సపోర్టుగా మేము గిట ఆయన అడుగులు అడుగు వేసుకుంటా పనిచేస్తామని అన్నగారికి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే నెక్స్ట్ ఆంధ్రలో మన నెక్స్ట్ భవిష్యత్ నెక్స్ట్ కాబోయే సీఎం కావాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. కంపల్సరీ కావాలి. ఇదే మా అభిమానం తరఫున కోరుకుంటున్నాం.
ఉమ్మడి
గట్టిగా.
ఉమ్మడి నల్గొండ జిల్లా జనసేన పార్టీ ఆ, యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పవన్ యువసేన అండ్ జనసేన ఆధ్వర్యంలో చిట్యాల మండలంలో కేక్ కట్ చేయడం జరిగింది. అన్న ఆశయాలకు మేము అనుకూలంగా నడుచుకుంటూ ముందున్న కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా మన పవన్ కళ్యాణ్ సార్ గారు అడుగుపెట్టి రాష్ట్రంలో అభివృద్ధి పనులు కొనసాగిస్తూ ఉంటాడని, అక్కడున్న అభివృద్ధి ఇక్కడ కూడా మన సేమ్ ఒకే విధంగా చేస్తాడని పవన్ అన్న ఆధ్వర్యంలో మేము ఇవాళ కేక్ కట్ చేయడం జరిగింది.
ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. చిట్యాల మండలం మేము పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు మరియు జనసేన పార్టీ సభ్యులు, మండల అధ్యక్షులు అందరి తరఫునంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మన తెలంగాణలో జనసేన పార్టీని ఆరంభించాలని మరియు మా అందరి యువత అన్నగారికి సపోర్ట్గా నిలబడి ముందుండి చిట్యాల నల్గొండ మా నల్గొండ జిల్లాలో అన్నగారికి మంచి మెజార్టీ కూడా మేము అందరూ ముందు సహకరిస్తామని గౌరవంగా సెలవు తీసుకుంటాం. జై పవర్ స్టార్, జై జనసేన, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
చిన్నవే చిన్నవేరి. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.
వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.